హాయ్ హలో అండి. నేను ప్రతిరోజు మా ఇంట్లో పెరుగు చేస్తానండి. పెరుగు పైన ఉండే మీగడ పక్కన పెట్టి నాలుగు రోజుల తర్వాత ఆ మీగడని చిలుకుతే ఇంత వెన్న పడిందండి. ఈ రోజైతే చాలా బాగా పడిందండి వెన్న. ఈ వెన్న తింటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కానీ మా ఇంట్లో ఎవరు తినరండి. అందుకే నేను నెయ్యి కరిగిచ్చేస్తాను. ఎలా కరిగియాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద వెన్న పాత్ర పెట్టాను. వెన్న బాగా కరగాలి. పక్కన మజ్జిగలోకి తమలపాకు వేసి పెట్టుకున్నానండి. నెయ్యి బాగా కాగాక తమలపాకు వేస్తే నెయ్యి అద్భుతమైన సువాసన వస్తుంది. తినేదానికి చాలా టేస్టీగా చాలా సువాసనతోటి ఉంటుందండి. వెన్న బాగా మరలాలి. హబ్బడి తాక మనము ఒక్క మాట తెలుసుకుందాం రండి. జీవితం అనే పొలంలో సమస్యలు అనే కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలి అంతే. దీని అర్థం ఏంటంటే మనకి జీవితంలో ఎంత కష్టం వచ్చినా ఆ కష్టాలన్నీ తప్పిస్తూ సంతోషంగా ఉండాలి, జీవించాలి. ఏమంటారు ఫ్రెండ్స్? రండి, ఇక్కడ వెన్న బాగా మరలి నెయ్యి అయితే వచ్చింది. మనము మజ్జిగల నానబెట్టుకున్న తమలపాకుని వేద్దాము. తమలపాకు కూడా ఈ నెయ్యిలో బాగా రోస్ట్ కావాలి. తినేదానికి చాలా బాగుంటుందండి. ఈ నెయ్యి కూడా మంచి సువాసనతోటి ఉంటుంది. ఇంకా రెండు నిమిషాలు అయితే కాగపెట్టుకుందాము. అబ్బా, మా ఇల్లంతా నెయ్యి కరిగిస్తున్న సువాసనే వస్తుందండి. ఇంకా ఈ నెయ్యిని ఒక గ్లాసులోకి అయితే వడగట్టుకున్నాను. కాల్ కేజీ అయ్యేంత నెయ్యి అయిందండి. ఈ తమలపాకు కూడా తినేదానికి మంచి టేస్ట్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.